చెప్పండి అమ్మా, ఏంటి ఎలా వచ్చారు?
ఏమీ లేదు అయ్యగారు, మీకు ఒక విషయం చెప్పాలని వచ్చాము.
ఇంత జరిగిందా?
అయ్యగారు, అసలు నాకైతే బాగా హెడేక్ వస్తుంది అయ్యగారు. నా బాడీకి ఎస్తే తినే ఫుడ్ డైజెస్ట్ అవుతుందో లేదో తెలియదు కానీ నా బ్రెయిన్ కి మాత్రం డైజెస్ట్ అవ్వట్లేదు అయ్యగారు.
నాకేం టార్చర్ లేదు అయ్యగారు, నేను హాయిగా తింటున్నాను, పడుకుంటున్నాను.
అసలు టార్చర్ అనిపిస్తున్నారు అయ్యగారు. నేను ఏం చేయాలి అయ్యగారు?
ఏదో ఒకటి మంత్రం వేసి మమ్మల్ని మార్చండి అయ్యగారు, టార్చర్ భరించలేకపోతున్నాం.
ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ద్వారా మీరేం నేర్చుకున్నారు? Body temporary but salvation permanent. మన లుక్ మారచ్చు, మన బాడీ మారచ్చు, కానీ క్రైస్ట్లో ఉన్నప్పుడు మన హృదయం మారకూడదు. దేవుడు మనిషి బాడీని కాదు, హృదయాన్ని చూస్తాడు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దేవుని ప్రెజెన్స్లో ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. Change your hearts, not your looks. Esther, నువ్వెప్పుడు ఫుడ్ గురించి మాత్రమే ఆలోచించావు, కానీ ఎప్పుడైనా దేవుడి గురించి ఆలోచించావా? కనీసం ఎప్పటికైనా నేర్చుకో, దేవుడు వచనాలే మనకి మంచి ఆహారం అని. ప్రియా, నువ్వెప్పుడు ప్రాంకులు చేస్తూ, ప్రాంక్స్తో ఎంజాయ్ అవుతూ, కామెడీ ఫన్ కోసం చేస్తూ సండే స్కూల్ని ఎప్పుడూ సీరియస్గా తీసుకోలేదు. కానీ ఇప్పటికి ఏమైంది చూడు. ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, దేవుడి ప్రేమే మనకు ముఖ్యం. మీ Bodies మారాయని మీ తల్లిదండ్రులకు ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉండాల్సిన స్థానంలో వేరే వాళ్ళు ఉంటే వాళ్ళకే చాలా బాధగా ఉంటుంది. అలాగే దేవుడు కూడా మిమ్మల్ని పుట్టించిన తర్వాత, మిమ్మల్ని సృష్టించిన తర్వాత ఆయన ఎన్నో అనుకుని ఉంటాడు. మీరు అలా దానికి తగ్గట్టు మీరు జీవించకపోతే, వేరేలా ఉంటే ఆయనకే చాలా బాధగా ఉంటుంది. ఎప్పటికైనా మీ హృదయాన్ని సరిచేసుకొని యెహోవా యొద్దకు తిరుగుడు. మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ ఏంటంటే రోజు బైబిల్ చదువుకోవడం, రోజు ప్రార్థన చేసుకోవడం, ఒబీడియన్స్గా ఉండడం. ఇవే మీ సొల్యూషన్. ఇవి ఖచ్చితంగా చేస్తే మీ జీవితంలో మార్పు వస్తుంది. దేవుడు ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ ఇస్తాడు. కాబట్టి ఇలా ప్రయత్నించండి, ఇవి చేయండి. ఖచ్చితంగా దేవుడు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఇస్తాడు.
అలాగే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాను. వెళ్ళొస్తాం అయ్యగారు.
సరే అయ్యగారు, మీరు చెప్పినట్టే చేస్తాం. వెళ్ళొస్తాం అయ్యగారు.
Thanks అయ్యగారు, ఏం చేయాలో చెప్పినందుకు. ఇంకా మేము వెళ్ళొస్తాం.
అమ్మయ్య, నా బాడీ ఎలాగైతేనే నాకు వచ్చేసింది. అమ్మా ఆకలేస్తుంది, తొందరగా దమ్ బిర్యానీ పట్టుకొని వచ్చేయ్.
అమ్మయ్య, మన బాడీలోకి మనం వచ్చేసాం. మమ్మీ,
అమ్మయ్య, నా బాడీ నాలోకి వచ్చేసింది.
నా బాడీ నాకు వచ్చేసింది.
Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends, please like, share and subscribe.